ఈ అటాక్ ఎవరైతే చేశారో అందులో మూసా అని ఒక టెర్రరిస్ట్ ఉన్నాడు.
ఓకే.
అతను టెర్రరిస్ట్ అవ్వడం కన్నా ముందు he was part of Pakistan Army. ఇప్పుడు మనకి ఇండియన్ ఆర్మీలో పారాషూట్ రెజిమెంట్స్ ఎలాగుంటాయో, అంటే పారా కమాండోస్ని మనం ఏమనుకుంటాం, they are the elite fighting forces of Indian Army.
హ్మ్. Hmm.
Indian Army is the fighting force, ultimate fighting force. అందులో కూడా టాప్లో ఎవరైతే ఫైట్ చేస్తారో వాళ్ళు పారా కమాండోస్ ఉంటారు.
ఓకే.
సేమ్ ఈ టెర్రరిస్ట్ కూడా పాకిస్తాన్ ఏదైతే పారా కమాండో బెటాలియన్స్ ఉన్నాయో, మనం ఎస్ఎస్జి అంటాం వాళ్ళని, అక్కడి నుంచి రిటైర్ అయిపోయి అతను ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యి ఇటు వచ్చి ఇది చేశాడు.
హ్మ్.
దీనికి ఇంకొక రీజన్ ఏంటి అంటే, పాకిస్తాన్లో most of the people might think this is controversial. Ground మీద ఉన్నాను నేను, అక్కడ ఉన్న లిటరేచర్ చదివాను, టెర్రరిస్ట్ ఒకవేళ పట్టుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న లిటరేచర్ మేము చదువుతాం, వాళ్ళ దగ్గర దొరికిన వస్తువులు మేము గమనిస్తాం, పరిశీలిస్తాం.
హ్మ్.
దీని అంతటి తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటి అంటే, పాకిస్తాన్లో ఒక పిల్లాడో ఒక పాప పుడితే చిన్నప్పటి నుంచి వాళ్ళకి నూరు పోసేది ఏంటి అంటే Hindu hatred.
Okay.
Hindu hatred అనేది మీరు డినై చేయలేని విషయం. మీరు టీవీ స్టూడియోస్లో కూర్చొని యూట్యూబ్లో మాట్లాడి, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడి ఎన్నైనా చెప్పచ్చు, అలాంటిది ఏం ఉండదు అది ఇది అని.
హ్మ్.
But ground reality, as someone who has seen it first hand, Hindu hatred అనేది వాళ్ళు చిన్నప్పటి నుంచి పిల్లలకి నూరి పోస్తారు. మీరు కొన్ని వీడియోస్ కూడా చూడొచ్చు యూట్యూబ్లో, అక్కడున్న చిన్న పిల్లల్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు, ఒకవేళ పాకిస్తాన్ ఇండియాకి వార్ జరిగితే మీరు ఏం చేస్తారు, you have to see their reactions.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళు మాట్లాడే పద్ధతి చూడాలి చిన్న చిన్న పిల్లలు.
హ్మ్.
It's very heart wrenching. అంటే ఒక చిన్న పిల్లాడి మనసులో మీరు ఇంత ఇంత విషయం ఎలాగ అసలు పెట్టగలరు అని మీకు డౌట్ వస్తుంది.
హ్మ్.
So that is the ground reality of Pakistan నన్ను అడిగితే.
I'm not objecting you Major Saab. ఒకవేళ నిజంగా పాకిస్తాన్ పీపుల్ మొత్తానికి కూడా హిందూస్ మీద అంత హేట్రెడ్ ఉంటే, పాకిస్తాన్లో కూడా కొంతమంది హిందూస్ ఉన్నారు కదా, నాన్ ముస్లిమ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఎట్లా ఉండగలుగుతున్నారు?
అవును,
ఒకవేళ కనుక అదే హేట్రెడ్ ఉండుంటే పాకిస్తాన్ నుంచి బయటకు పంపించేయాలి కదా, లేకపోతే ఒక హైలీ మ్యాస్కేట్ జరగాలి కదా అక్కడ.
చూడండి, మ్యాసికర్ అనేది జరిగింది. ఇప్పుడు మీకు పార్టీషన్ జరిగినప్పుడు మీరు అక్కడున్న హిందూ పాపులేషన్ పర్సంటేజ్ చూడండి, ఇప్పుడు ఇవాళ అక్కడున్న హిందూ పాపులేషన్ పర్సంటేజ్ చూడండి. ఇవాళ ఇప్పుడు మీరు ఇండియాలో చూసుకుంటే అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వచ్చు, అజారుద్దీన్ గారు మొత్తం ఇండియన్ టీంకి క్యాప్టెన్ అవ్వచ్చు.
హ్మ్.
సో ఇక్కడ లా ఎలాగుంటుందంటే, నువ్వు ఏ ధర్మం నుంచి అయినా వచ్చినా, నువ్వు ఏ కాస్ట్ నుంచి అయినా వచ్చినా మాకు అనవసరం. If you are worth it, if you have won the elections, you can be a leader.
హ్మ్.
మీ దగ్గర చదువు బాగుంటే మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు చేయొచ్చు. Not just group D, మీరు గ్రూప్ ఏలో కూడా మీరు చాలామంది లోవర్ కాస్ట్ నుంచో లేకపోతే వేరే రిలీజియన్స్లో నుంచి ఉన్న వాళ్ళు కూడా మీకు ఇవాళ ఐఏఎస్ ఐపీఎస్లు కనపడతారు చాలామంది. బట్ పాకిస్తాన్లో ప పరిస్థితి అలా కాదు. If you are not a Muslim, and ముస్లింలో కూడా ఒకవేళ మీరు సున్నీ కాకపోతే మెయిన్ అప్పర్ కాస్ట్ విభేదాలు ఉన్నాయి, you are second class citizen in Pakistan.
హ్మ్. దీంతో కూడా మళ్ళీ విభేదాలు ఉన్నాయి.
ఎవరైతే హిందూస్ ఉన్నారో వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ ఉండవు. వాళ్ళకి పనులు ఎలాగ ఉంటాయి అంటే చాలా మీనియల్ జాబ్స్ ఏవైతే ఉంటాయో, రోడ్ స్వీపర్స్ కానివ్వండి, లేకపోతే డ్రైనేజ్ వర్కర్స్ కానివ్వండి, ఇలాంటి వా మీకు పాకిస్తాన్ మొత్తంలో రిచ్గా ఉన్న హిందూస్ మీరు వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు కూడా రిచ్గా ఎందుకున్నారంటే అక్కడ ఉన్న పొలిటీషియన్స్కి సపోర్ట్ చేయడం, లేకపోతే వాళ్ళ దగ్గర ముందు నుంచే చాలా డబ్బు ఉండడం వల్ల వాళ్ళు సర్వైవ్ అయ్యారు. కానీ ఒక నార్మల్ హిందూ పాకిస్తాన్లో సర్వైవ్ అవ్వడం అనేది చాలా కష్టం.
హుహు.
మీరు ప్రతిరోజు ఒకసారి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ది మీరు న్యూస్ ఆర్టికల్స్ తీస్తే ప్రతి మంత్ కమ్ కనీసం ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఎవరైతే హిందూ ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళని బలవంతంగా కిడ్నాప్ చేసి అక్కడ ఉన్న ముస్లిమ్స్ పెళ్లి చేసుకొని వాళ్ళ ఫ్యామిలీకి థ్రెట్స్ ఇస్తూ, లేకపోతే ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే ఆ అమ్మాయిని చంపేయడం, ఇలాంటి కంటిన్యూస్గా జరుగుతూనే వస్తుంది.
Hmm.
ఇది గ్రౌండ్ రియాలిటీ పాకిస్తాన్.
హ్మ్.